హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో వచ్చేసి మూడో నెంబర్ షాప్ అండి. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి శ్రీలక్ష్మి రెడీమేడ్స్, పద్నాలుగో నెంబర్ మేడం.
షాప్ నెం పద్నాలుగో నెంబరు. అండ్ మనకు వచ్చేసరికి శ్రీలక్ష్మి సారీస్ మూడో నెంబరు. రెండు కూడా మనకి గుంటూరు సిటీ మార్కెట్లోనే ఉంటాయండి. శ్రీలక్ష్మి సారీస్ అంటే శ్రీలక్ష్మి రెడీమేడ్స్. నిన్నటి రోజున మనం ఒక వీడియో రిలీజ్ చేసినప్పుడు ఎవరైతే ఈ సంక్రాంతి సందర్భంగా ఇరవై వేలు పర్చేస్ చేస్తారో వారికి వెండి కుంకుమ భరణి చెప్పాము. అండ్ రియల్లీ ఏవేవో గిఫ్ట్లు ఇవ్వటం కానీ ఇలా వెండి కుంకుమ భరణి ఇవ్వడం మాకు హ్యాపీగా ఉందని చెప్పేసి కామెంట్స్లో కూడా చెప్పారండి. రియల్లీ హ్యాపీ అనమాట. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే మీరు డ్రెస్సెస్ శారీస్ రెండింటి మీద కలిపి ఏదైనా కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బిల్లు మనకి ఇరవై వేలు అయితే చాలండి, అదైతే గమనించండి. అండ్ మనకి ఫస్ట్ డిజైన్ చూద్దాము, చూస్తూ మాట్లాడుకుంటూ అండ్ మీకు ఒకసారి మళ్ళా వెండి కుంకుమ భరణ చూపిస్తాను. అలానే గిఫ్ట్ గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను అనమాట. అండ్ మనకి టిక్కీస్ శారీస్ బాగా బాగా హల్చలండి. అంటే కాపర్ టిక్కీ విత్ మనకి వచ్చేసరికి కాపర్ ఫినిషింగ్ లోనే మనకి ఇలా మల్టిపుల్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. కింద కూడా అంతా కూడా copper sequence and cut design అనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి ఓవరాల్ గా సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి టజిల్స్ వచ్చేసరికి సెల్ఫ్ వచ్చినాయండి. Very dark grey colour and peach colour combination and మనకి వచ్చేసరికి చిలకపచ్చ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి పింక్ కలర్ అనమాట. Really really nice colour chart అండి. అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి చిన్న చిన్న బుట్ట అయితే వచ్చింది. ఈ టిక్కీస్ మాత్రం మీకు ఓవరాల్ గా శారీ అంతా ఉంటుందండి. ఇది ఎంత వాష్ చేసినా పోయేది కూడా ఏముండదు అనమాట. మీకు నేను ఒకసారి అయితే ఒక పిక్ చూపిస్తాను. ఆ పిక్ లో కనుక మీరు చూసారంటే ఎంత హెవీగా చూడండి, కుచ్చుళ్ళ వరకు కూడా కాదు, మొత్తం ఓవరాల్ పళ్ళు, బ్లౌజ్, షోల్డర్ పార్ట్ అండ్ మనకి అంతా కూడా ఫుల్ వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి హెవీ జార్జెట్ అండి. హెవీ జార్జెట్ వచ్చేసి మనకి ఐదున్నర శారీ వస్తుంది, ఎయిటీ పాయింట్స్ జాకెట్ అనేది వస్తుంది మేడం. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మంచి లాభానికి సేల్ చేసుకోవచ్చండి. అండ్ వెండి కుంకుమని కూడా ఒకసారి అయితే మీకు చూపిస్తాము. అండ్ డ్రెస్సెస్ కానీ, సారీస్ కానీ, నైటీలు కానీ, లెగ్గిన్లు కానీ రెండు షాపుల్లో కలిపి మీ ఇష్టం అండి. ఏ కలెక్షన్ పర్చేస్ చేసుకున్నా మీకు వచ్చేసరికి జస్ట్ మీకు ఇరవై వేలు బిల్ అయితే మీకు వెండి కుంకుమ భరణి అనేది ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఒకరే కస్టమరు ఇప్పుడు ఒక వారంలో వచ్చి కొనుక్కున్నారు, మళ్ళీ రెండు రోజులు కొనుక్కున్నారు, మొత్తం మన సంక్రాంతి వరకు ఎన్నిసార్లు కొనుక్కున్నా మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. బిల్ అనేది ఇరవై వేలు అయితే చాలు. ఇది వచ్చేసరికి కేవలం ఆడపడుచులకి ఉద్దేశించి ఇవ్వటమేనండి. అండ్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
నాలుగు వందల పంతొమ్మిది అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్
ఇది కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్టే మేడం. మనకి క్వాలిటీ వచ్చేసరికి లేజర్ క్వాలిటీ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి సిల్వర్ బుటీస్ వచ్చేసి బార్డర్ కూడా ఏంటంటే మనకి చిన్న బార్డర్ కాకుండా ఇలా మీడియం మీడియం సైజ్ లో బార్డర్ వస్తుంది.
దాదాపు ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. యాక్చువల్లీ సిల్వర్ సునామీ అంటారు. అండ్ మనకు వచ్చేసరికి హెవీ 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 ఫాయిల్ వస్తుంది. యాక్చువల్లీ ఇంతకుముందు ఇది మనకి ఫ్రూటీ కలర్ చార్ట్ లో వచ్చిందండి. సో చాలా మంది కస్టమర్స్ అండ్ డార్క్ కలర్స్ లో కావాలి, ఎందుకంటే సిల్వర్ హైలైట్ అవ్వాలంటే మనకి డార్క్ ప్యాటర్న్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట.
డార్క్ అడిగారు, యాక్చువల్లీ డార్క్ మార్కెట్లో ఇంకా రిలీజ్ అవ్వాల, కానీ శ్రీలక్ష్మి శారీస్లో మీకైతే అందుబాటులోకి వచ్చింది. నాకు తెలిసి చాలా స్పీడ్గా ఆర్డర్స్ ప్లేస్ చేస్తారండి. సో మీరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు వెంటనే కొంచెం సేపు ఆగుదాం అనే లోపు కూడా ఇప్పుడు క్యాటలాగ్స్ సెటిల్ అయిపోయేటట్టున్నాయి. కాబట్టి ఎవ్వరు ఆ పని అయితే చేయకండి. కట్ బార్డర్, హ్యాండ్స్ కంతా కూడా అసలు మెత్తగా ఉందండి thread work and sequence work కూడా. కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఇచ్చారు. అసలు chocolate colour very very rare. And అలానే మనకి మెరూన్ రెడ్ సూపర్ గా ఉంది. అలానే మనకి వచ్చరికి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి మనకి purple and navy blue colour and మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అనమాట. Really really nice. And sari కట్టుకుంటే చూడండి ఎంత అందంగా ఉంటుందో బా, అంటే యాజ్ లుక్ మనకి ఒక చిన్న పట్టు చీర లుక్ అనమాట. Really nice. ఈ బార్డర్ కానీ మధ్యలో ఉన్న డిజైన్ కానీ చాలా బాగా వచ్చింది. అండ్ ప్రైస్ అండి
ఇది కూడా వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా ఫోర్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Three double nine?
Only three double nine madam.
Amazing.
ఇంత తక్కువ ప్రైస్ కి ఎందుకు అంటే మనకి సంక్రాంతి పండగ సందర్భంగా రీసేలర్స్ కి తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి. మనది ఏంటంటే మేడం ఆఫర్స్ అని కాదు, మామూలుగా పండగ సందర్భంగా మన ఆడపడుచులకి మనం కుంకుమ భరణి ఇవ్వాలి అనే ఉద్దేశంతో అది అనేది పెట్టామండి. కాకపోతే మన దగ్గర ప్రైజెస్ మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు మాత్రం పక్కా హోల్సేల్ ప్రైస్ లో అనేది ఉంటుంది మేడం.
అవును, three double nine only. Don't miss this catalogue collection. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా సిల్వర్ జెరీ లైన్స్ అండ్ మనకి హెవీ డబల్ జార్జెట్. అండ్ మనకి ఈ ప్యాటర్న్ సారీస్ అయితే అసలు ఎక్కడ చూసినా నో స్టాక్ అని వస్తుంది. అయితే ఈ ప్యాటర్న్ కి ఇప్పుడు ఈ ట్రిప్ లో స్పెషల్ వచ్చేసరికి కలర్ చార్ట్ అండ్ ఈ కలర్స్ యాక్చువల్లీ లేవు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ అండి. ఇదంతా కూడా మనకి పట్టు బ్లౌజ్ వచ్చింది అనమాట. పట్టు బ్లౌజ్ కి మనకంతా కూడా ఇలా కట్ బార్డర్ ఇచ్చి అండ్ మల్టిపుల్ కలర్, ఇప్పుడు pink light shaded and green, green yellow shaded అంతా కూడా సీక్వెన్స్ అండ్ మనకి సెల్ఫ్ కలర్, ఇలా మనకి వర్క్ అయితే బాగా ఇచ్చేసారు. ఇది కలర్ కూడా సూపర్ ఉందండి. మనకి వచ్చేసరికి యాష్ గ్రే కలర్ వచ్చేసరికి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. రియల్లీ కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది. అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ కి చాక్లెట్ స్నఫ్ షేడ్ వచ్చింది. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంది కాంబినేషన్. అండ్ పిస్తా గ్రీన్ కలర్ వచ్చేసరికి మనకి peacock green colour combination and మనకి పీచ్ కలర్ వచ్చేసరికి మనకి అంటే వైన్ కలర్ అనమాట. అలానే green and bottle green colour and కనకాంబరం షేడ్ అండి. ఇక్కడ చూసారంటే మీకు పింక్ పీచ్, ఇక్కడ వచ్చేసరికి కనకాంబరం, రెండింటికి వేరియేషన్ అయితే ఉంది. ఇక్కడ మనకి మెరూన్ కలర్ అండ్ మనకి పైన వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. Really beautiful beautiful colour chart. And మనకి సారీ లైట్ వెయిట్. ఈ సిల్వర్ జెరీ లైన్స్ అనేది మనకి సారీ మొత్తం వస్తాయి. అండ్ సారీకి వచ్చేసరికి పళ్ళుకి మనకి సెల్ఫ్ టాజిల్స్ అయితే ఉంటాయి అనమాట. అమేజింగ్ అండి. ప్రైస్ అండి
ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రైస్ మేడం, మూడు వందల తొంభై తొమ్మిది అండి. మనకి మార్కెట్ అంతా కూడా పక్కాగా మనకి ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ, అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన సబ్స్క్రైబర్స్ కోసం, మన రీసేలర్స్ కోసం వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
just three double nine rupees మాత్రమే. అది అలానే ఉంటుందండి. సంక్రాంతి వరకు ఎవరైతే బిల్లు మొత్తం ఒక ట్వంటీ థౌసండ్ అనేది తీసుకుంటారో వారి కోసం వెండి కుంకుమ భరణ మీరు ఎన్నిసార్లు తీసుకున్నా ఓకే, అండ్ మీకు ఆన్లైన్లో అయినా పంపిస్తాము, అండ్ వచ్చి తీసుకున్నా ఇస్తామండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
Next item.
Next item వచ్చేసి మనకి మధురై పట్టు శారీస్ తులసి. మనకి మధురై పట్టులోనే ఇంతకు ముందు అంతా పెద్ద డిజైన్స్ లేదా చిన్న కొంచెం మీడియం సైజ్ లో అనేది చూపించాం. ఇప్పుడు ఏంటంటే మనకి రెండు లక్షల బుట్ట, రెండు లక్షల బుట్ట మనకి బార్డర్ కూడా చూడు, రెండు లక్షల బుట్ట.
ఓకే అక్క, రెండు లక్షల బుట్ట. అబ్బా, లక్ష బుట్ట అయిపోయింది, రెండు లక్షల బుట్ట వచ్చేసింది.
మన మనకి ఇంకోటి ఏంటంటే బార్డర్ కూడా చూడు, చక్కగా చాలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇంతకు ముందు ఏంటంటే మనకి మీడియం సైజ్ లోనే వచ్చేది.
అవును
ఇప్పుడు మనకి పెద్ద బుట్ట, చిన్న బుట్ట వచ్చి
అవును, అంటే ఎక్కడ తెలుస్తుంది అంటే అర్థము, ఈ బార్డర్ ఒక వన్ ఇంచ్ ఇక్కడ బార్డర్ వచ్చేసింది కాబట్టి ఇక్కడ అర్థం అవుతుంది.
మనకి ఏంటంటే డబల్ బార్డర్ అనేది వస్తుంది. మనకి కింద కడి బార్డర్ వచ్చేసి పైనంతా కూడా మ్యాంగో డిజైన్ తో అనేది త్రీ స్టెప్స్ లో వచ్చింది చూడు తులసి.
అవును, ఎస్ ఎస్ అక్క, ఇక్కడ కనిపిస్తుంది.
చాలా ఏంటంటే డిఫరెంట్ గా వస్తుంది ఐటమ్. చూసుకుంటే అందరికి తెలిసిన ఐటమే. మనకి డబల్ జార్జెట్ అనేది వస్తుంది. శారీస్ కూడా ఏంటంటే చాలా పెద్ద శారీస్, కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది తులసి.
ఓకే,
మనకి కలర్ చార్ట్ చూసుకుంటే ఇంతకు ముందంతా సిక్స్ కలర్ చార్ట్, ఇప్పుడు ఏంటంటే మనకి ఎయిట్ కలర్ చార్ట్ వచ్చింది. ఎయిట్ కలర్స్ నేను ఒకసారి చూపిస్తాను చూడు.
తప్పకుండా.
మనకి royal blue, Rama green, మనకి dark pink, sub blue, wine colour, నెమల పింఛం colour, pink, bottle green, eight colour chart వస్తుంది.
Yes, okay, wine colour, okay, bottle green.
మనకి రీసెలర్స్ కి ఎవరికైనా కావాలి అంటే ఎయిట్ కలర్స్ కాకపోయినా ఫోర్ కలర్స్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ తులసి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay అక్క, ఓకే, సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో లక్ష బుట్ట నుంచి రెండు లక్షల బుట్ట అయిందని ప్రైస్ ఏం చేంజ్ లేదండి, సేమ్ ప్రైజే అనమాట. సో మనకు వచ్చరికి మధురై పట్టు జార్జెట్ కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒక్కటి ఫోటో చూపిద్దాము, ఎందుకంటే
మనకేంటంటే ఇదిగో పళ్ళు అనేది ఇలాగ పెద్ద పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది.
అవును,
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ బ్రొకెట్ అనేది పట్టు చీరలకు వచ్చినట్టు ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది తులసి.
ఓకే అక్క. సో మొత్తం కూడా ఎయిట్ కలర్ చార్ట్ అండి, కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రీసెల్లర్స్ ఎయిట్ తీసుకోకపోయినా ఫోర్ కలర్స్ సెట్ అయినా పక్కాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఐటమ్ అయితే చూసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ప్లస్ ఏంటంటే హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
ఓకే అక్క,
మనకి శారీ చూసుకుంటే తులసి ఒకసారి చూడు, మనకి శారీ ఇంతకు ముందు వచ్చిన డిజైన్ అస్సలు కాదు తులసి.
అవును,
మనకి శారీ మొత్తం కూడా లేజర్ క్వాలిటీ వచ్చేసి విస్కస్ లైన్స్ వస్తాయి. ప్లస్ ఏంటంటే ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో విస్కస్ బుట్ట.
అవును,
మనకి బుట్ట వీవింగ్ కూడా చూడు, నేను లోపల వైపు నుంచి కూడా చూపిస్తాను.
తప్పకుండా. అదిగోండి.
ఇదంతా కూడా మనకి ఏంటంటే థ్రెడ్ బుట్ట, ప్రింటెడ్ అలా ఏం కాదు.
ఓకే,
మనకి ఇంకోటి చూసుకుంటే శారీ లైట్ వెయిట్ ఉంటది. శారీ క్లాత్ కూడా చూడు మనకి ఏంటంటే చాలా మెత్తగా అనేది ఉంటది, చాలా హెవీ క్వాలిటీ, లేజర్ క్వాలిటీ వస్తుంది.
అవును, మెత్తగా, ఎందుకంటే లేజర్ కాబట్టి.
మనకి పళ్ళుకు టజిల్స్ కూడా చూడు డిఫరెంట్ గా వస్తాయి.
ఓకే ఓకే
మనకి బ్లౌజ్ వర్క్ కూడా ఏంటంటే చాలా హెవీగా వచ్చి హ్యాండ్స్ కట్ బార్డర్ వస్తుంది.
ఓకే,
హిప్ బెల్ట్ కూడా ఏంటంటే చాలా ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే చాలా పెద్ద బెల్ట్ వస్తుంది.
అవును,
బెల్ట్ కూడా చూడు మనకి మనకి ఏంటంటే థ్రెడ్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
అవును, సీక్వెన్స్ వర్క్.
అది కూడా ఏంటంటే మల్టీ కలర్ కాంబినేషన్ లో అనేది వస్తుంది.
అవును, ఆల్మోస్ట్ ఈ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి ఫోర్త్ టైం.
మనకి
ఎందుకంటే ప్రతి టైం అడిగిన వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ఎప్పుడే అయిపోయిందా మళ్ళీ వస్తాయా అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో ఇదైతే మాత్రం మనకి ఫోర్త్ టైము. సో ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ప్రైస్ చూసుకుంటే ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు తులసి.
Six twenty nine rupees.
ఈ ప్రైస్ లో ఈ ఐటమ్ అనేది పక్కాగా చెప్తున్నా, బయట మార్కెట్ లో ఎక్కడా కూడా ఈ క్వాలిటీ వచ్చి ఇంత హెవీ డిజైన్ అనేది మాత్రం ఎక్కడా దొరకదండి.
అవును, బట్ అది కూడా లాస్ట్ టైం కన్నా కొత్త డిజైన్ అండి. మనకు వచ్చరికి విస్కోస్ లైన్స్ ఇచ్చారు, అలానే మనకి విస్కో బుట్టా కూడా.
విస్కస్ బుట్టా కూడా బుట్టా కూడా ఏంటంటే మనకి చిన్న బుట్టా కాకుండా శారీ మొత్తం కూడా ఏంటంటే లక్ష బుట్టా దాకా వస్తుంది.
అవును అవును అవును
బుట్టాలో కూడా చూడు మనకి పెద్ద డాట్ వస్తుంది, ఇలా చిన్న డాట్, చాలా డిఫరెంట్ గా అనేది ఇచ్చారు.
అవును ఫుల్ బొటిక్ స్టైల్ లాగైతే ఇచ్చేసారనమాట.
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు వచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే కాదు, అన్ని కొత్త కలర్ కాంబినేషన్స్.
ఓకే అక్క,
మనకి ఇది పీచ్ కలర్ కి వచ్చేసి మెరూన్ రెడ్, గ్రేకి వచ్చేసి నావీ బ్లూ, మనకి ఏంటంటే పిస్తా గ్రీన్ కి వచ్చేసి పికాక్ బ్లూ, మనకి light yellow colour, yellow colour కి వచ్చేసి పెసర్ గ్రీన్, మనకి ఏంటంటే onion pink, wine colour, మనకి ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కి బాటిల్ గ్రీన్, ఇలా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే navy blue, peacock blue, పెసర గ్రీన్, wine colour, గ్రీన్ కి బాటిల్ గ్రీన్. ఓకే అక్క,
మనకి రీసేలర్స్ కి పక్కాగా ఏంటంటే మంచి ప్రాఫిట్ ఉండే ఐటమ్.
అవును
ఇంకోటి ఏంటంటే కన్ఫామ్ గా బయట ఎక్కడా కూడా ఈ ఐటమ్ అనేది దొరకదండి. మీరు ఎంత ట్రై చేసినా కానీ బయట దొరకదు. ఒకవేళ ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఉన్నా మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కన్ఫామ్ గా ఉండదండి.
కన్ఫర్మ్ ఉండదు.
ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్ అండి.
మనకి కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత క్లాసీగా అంటే ఎవరికైనా సరే తొందరగా ఇష్టపడతారు.
ఫుల్ క్యాట్లాగ్.
మీరు రీసెలర్స్ ఇంటికి తీసుకెళ్లి మీరు అమ్మాలి అన్నా గానీ వెంటనే సేల్ అయిపోయారు.
అవునవును అవును కొత్త కాన్సెప్ట్ కదా, కొత్త కాన్సెప్ట్ కాబట్టి ఇష్టపడతారు, అలానే లైక్ కూడా చేస్తారండి.
అవును, మనకేం
మీకు వెంటనే కూడా సేల్ అయిపోద్ది. మనకి త్రీ పీస్ సెట్ లాగా వస్తుంది, దట్టు మనకి బాక్స్ కూడా వచ్చేస్తుంది. కేవలం ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇరవై తొమ్మిది రూపాయలు.
నెక్స్ట్ మరొక ఐటమ్ అనేది చూద్దాం. ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాక్స్ ఐటమే. మనకి ఇది కూడా ఏంటంటే బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తోనే వస్తుంది.
ఓకే అక్క,
కాకపోతే ఇంతకు ముందంతా మనకి ఏంటంటే శారీస్ మీద విస్కస్ లైన్స్ లేకపోతే మామూలుగా ప్రింటెడ్ అలా వచ్చేది. కానీ ఇదంతా శారీ మీద మనకి చూసుకో తెలిసి మనకి ఇదంతా శారీ వీవింగ్ లోనే వస్తుంది, ఏది ప్రింటెడ్ అయితే కాదు.
ఓకే అవును ఎస్ ఎస్
మనకి క్వాలిటీ చూసుకుంటే జార్జెట్ వస్తుంది. డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా మనకి ఇంతవరకు బయట ఎక్కడా రాని డిజైన్, కొత్త డిజైన్, ఈ పండగ అని చెప్పేసి రిలీజ్ అయిన డిజైన్.
అవును
మనకి పళ్ళుకి టాజిల్స్ కూడా చూడు చాలా డిఫరెంట్ గా వస్తాయి, హెవీగా వస్తాయి.
అవును ఫుల్ బొటిక్ లుక్ అయితే ఇచ్చేసారు.
అవును,
ఈ డిజైన్ కూడా మనకు వచ్చేసరికి డిజిటల్ వేర్ లో తీసుకున్నారండి. ప్యూర్ హెవీ జార్జెట్ మీద మనకి డిజిటల్ వేర్ డిజైన్ అనేది బ్యారప్ చేశారనమాట. దానికి వచ్చేసరికి మనకి హెవీ జార్జెట్ లో మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ ఇచ్చిన మీనాకారి బుటా స్టైల్ అయితే వస్తుంది, మగ్గం వర్క్ బ్లౌజ్ టైప్ అయితే. అండ్ ఇవన్నీ కూడా మనకి కలర్స్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ సిక్స్ కలర్స్ కూడా మనము ఒకసారి గమనిద్దాము.
మనకి light orange, grey colour, ఎల్లోలోనే మనకి different yellow colour, green, pink, మనకి స్కై బ్లూ.
Okay yes green colour, okay sky blue.
ఇలా
మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ప్రిఫరెన్స్ ఇచ్చారండి. సో క్యాటలాగ్ పిక్
మనకి బ్లౌజ్ మీద కూడా ఏంటంటే చూసుకుంటే తులసి మనకి silver thread work, sequence work, multi colour work అనేది వస్తుంది.
అవును మల్టీ కలర్ వర్క్. ఎస్
మనకి ఇంకోటి ఏంటంటే కట్ బార్డర్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా కట్ బార్డర్ చూడు, మనకి వర్క్ కూడా చూడు బాగా శారీకి తగ్గట్టుగా చాలా ఎలివెంట్ గా అనేది మంచి లుక్ అనేది వస్తుంది.
అవును తగ్గట్టుగా. అవునవును
మనకి క్యాట్లాగ్ పిక్ కూడా చూడు, మనకి శారీకి ఏంటంటే శారీకి తగ్గట్టు బ్లౌజ్ కూడా హైలైట్ అవుతుంది, హెవీగా అనేది ఉంటది.
హైలైట్ అవుతుంది. ఓకే అక్క,
ఇంకోటి ఏంటంటే మనకి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కంపల్సరీ బ్లౌజ్ సరిపోయిద్ది. శారీ కూడా ఐదున్నర మీటర్ అనేది మనకి పక్కాగా వస్తుంది.
ఓకే
మనకి కంపెనీ ఐటమ్ ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఆరు వందల పంతొమ్మిది రూపాయలు తులసి, Only ఆరు వందల పంతొమ్మిది రూపాయలే.
Six nineteen rupees.
మనకి ఇలాగ బాక్స్ ఐటమ్ ఇంత హెవీ ఐటమ్ బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే మనకి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయలు అనేది అమ్ముతున్నారు. అది కూడా సెట్ వైస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అండి.
అవును,
సింగిల్స్ అయితే ఒక థర్టీ ఎక్స్ట్రా అది ఇది అంటారు.
థర్టీ ఎక్స్ట్రా అలా అంటారు. అవును.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో అలా ఏం లేదండి. రీసేలర్స్ మీకు సిక్స్ కావాలి చక్కగా బుక్ చేసుకోండి, లేదా మీ బడ్జెట్ లో లేదు ఒక త్రీ తీసుకుంటాం మేడం అన్నారనుకోండి, త్రీ అయినా తీసుకోండి.
ఓకే.
మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తామో అదే ప్రైస్ అనేది ఇస్తాం తప్ప త్రీ అయితే ఎక్స్ట్రా, సెట్ అయితే ఒక ప్రైజ్ అన్నది మాత్రం మన శ్రీలక్ష్మి శారీస్ లో ఉండదండి.
ఓకే అక్క. ఏను అవునవును.
ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి కూడా రీసేలర్స్ కి మన వైపు నుంచి మంచి సపోర్ట్ ఇస్తా వచ్చాము, ఇక ముందు కూడా అంతే ఇస్తామండి.
అవును, సెట్ తీసుకున్నా అలానే సపోర్ట్ ఉంటుంది. రీసెల్లర్స్ ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా కూడా అలానే సపోర్ట్ ఉంటుంది.
సపోర్ట్ అనేది ఉంటది. మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తామో అదే ప్రైస్ ఉంటుంది, కానీ ఎక్స్ట్రా అన్న మాట ఉండదండి.
అవును. తప్పకుండా అక్క.
మామూలుగా ఎవరికైనా సింగిల్ కావాలి అన్నా కానీ ఏంటంటే చక్కగా మీకు ఏ శారీ కావాలో టిక్ మార్క్ చేసి పెట్టండి, అదే శారీ మీకు ఇస్తాము.
ఓకే ఓకే అక్క. Next item.
Next item వచ్చేసి లైట్ వెయిట్ పట్టు తులసి. లైట్ వెయిట్ పట్టుకే మనకి బ్లౌజ్ కి వచ్చేసి హెవీ వర్క్ డిఫరెంట్ గా వస్తుంది. మనకి వర్క్ కూడా చూడు చాలా హెవీగా వస్తుంది, మొత్తం మగ్గం వర్క్ వస్తుంది.
ఓకే అక్క.
మనకి శారీస్ వచ్చేసరికి లైట్ వెయిట్ ఉంటాయి, చాలా స్మూత్ అనేది ఉంటది.
ఓకే.
మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో కాంట్రాస్ట్ కలర్ లో మనకి బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా కంపల్సరీ సరిపోతుంది. మనకి శారీస్ కూడా ఏంటంటే కొంచెం ఎత్తుకొని ఉంటాం అలా ఏం ఉండదు. మనకి సాఫ్ట్ పట్టు కాబట్టి చక్కగా ఏంటంటే మనం ఎలా కడితే అలాగనే శారీ ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. మనకి పళ్ళు అది కూడా రిచ్ పళ్ళు వస్తుంది. నేను ఒక శారీకి పళ్ళు కూడా చూపిస్తాను తులసి.
ఓకే అక్క.
ఫస్ట్ కలర్ కాంబినేషన్స్ చూడు, మనకి ఎయిట్ కలర్ కాంబినేషన్స్. రామా గ్రీన్ కి వచ్చేసి రాయల్ బ్లూ, పింక్ కి వచ్చేసి రాయల్ బ్లూ, రాయల్ బ్లూ కి వచ్చేసి పింక్ కలర్, మనకి టమాటా రెడ్ కి వచ్చేసి Rama green వస్తుంది.
ఓకే. Pink colour, Rama green colour, స్కై బ్లూకి వచ్చేసరికి మనకి పింక్ కలర్ వస్తుంది. అండ్ మనకి వైలెట్ కలర్కి వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అయితే వస్తుంది. అండి ప్యారెట్ గ్రీన్ కి పింక్, ఎల్లో కూడా ఆటోమేటిక్ గా పింక్ కలర్ అనేది ఇచ్చేసారు. సో మొత్తం కూడా మనకి ఎన్ని కలర్స్ అక్క?
మొత్తం eight colour chart Tulasi.
Eight colour chart.
ఈ ఐటమ్ అనేది బయట అంతా సెవెన్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు, కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు తులసి.
Okay అక్క. సిక్స్ డబల్ నైన్ అండి.
అవును,
యాక్చువల్గా మనకి శారీ అనేది అట్లా మనకి బాక్స్ ఐటమ్ అయితే వచ్చిందనమాట. సో ఇట్లా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. బట్ మనకి శారీ మొత్తం కూడా తెలియాలని చెప్పేసి ఇలా మనకి లాంగ్ లుకింగ్ ఐటమ్ అయితే జరిగింది. అండ్ పళ్ళు కూడా ఒకసారి మీరు గమనించండి. అండ్ మనకు వచ్చేసరికి చాలా సింపుల్ గా సాఫ్ట్ పట్టులోనే ఎవరికైనా పెట్టడానికి కానీ కట్టుకోవడానికి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటుంది అనమాట.
మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
అవును,
పళ్ళు కూడా ఏంటంటే మనకి పెద్ద పళ్ళు అనేది వస్తుంది తులసి.
పెద్ద పళ్ళు అనేది వచ్చింది.
ఇంత హెవీ క్వాలిటీ బయట అంతా కూడా సెవెన్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో ఏంటంటే రీసేలర్స్ కోసమని మనం ఎప్పుడైనా కానీ మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము.
అవునక్క.
మనకి రీసేలర్స్ కి మంచి ప్రాఫిట్ ఉండే ఇవ్వాలి ఉండే ఐటమ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు తులసి.
Okay, six డబల్ నైన్ రూపీస్.
ఇలా ఇలా సెట్ వైజ్ తీసుకోపోయినా గానీ, సెట్ లో చక్కగా ఫోర్ తీసుకున్నా గానీ మనం వీడియోలో ఏ రేట్ అయితే చెప్తామో అదే రేట్ గానే ఇస్తాము.
ఓకే, తప్పకుండా. సో వీడియోలో చెప్పిన ప్రైజే ఉంటుందండి. ఈవెన్ షాప్కి వచ్చి విజిట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చినట్లయితే మీకు కూడా సేమ్ అదే ప్రైస్ ఇవ్వటం అయితే జరిగిద్ది అనమాట. బట్ మీరు షాప్కి వచ్చేటప్పుడు మాత్రం మనీ సెండ్ చేసేయండి, ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి మనీ సెండ్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది కాబట్టి మీరు మనీ సెండ్ చేసి వచ్చి పికప్ చేసుకుంటే మీకు ఈజీ ప్రాసెసింగ్ అనేది అవుతుందన్నమాట. Only six double nine rupees మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ అనేది వచ్చి ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పట్టు ఐటమ్ తులసి. మనకి పట్టు ఐటమ్ లోనే చాలా హెవీ క్వాలిటీ మనకి ధర్మవరం టూ గ్రామ్ పట్టు అనేది చూపిస్తున్నాను.
ఓకే అక్క.
మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైస్ అనేది అమ్ముతున్నారు, కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో సంక్రాంతి సందర్భంగా చాలా తక్కువ ప్రైస్ లో మనకి ఏంటంటే షోరూములతో కంపేర్ చేసినా బయట హోల్సేల్ తో కంపేర్ చేసినా గానీ చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాను.
ఓకే okay
price అనేది నేను చెప్తాను తులసి. శారీస్ చూడు, మనకేంటంటే టూ గ్రామ్ లోనే చాలా హెవీగా అనేది వస్తుంది.
okay
మనకి గ్లేజింగ్ కూడా చూడు, మంచి బంగారం పోత పోసినంత గ్లేజింగ్ అనేది వస్తుంది.
two gram. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిజైన్ ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి. మనకి ఏ డిజైన్ వేసినా కూడా కొట్టొచ్చినట్టు బాగా కనిపిస్తుంది. ఫుల్ షోరూమ్ లుక్ అన్నమాట. అది కూడా మనకి షోరూమ్ అని చెప్పకూడదు, మనకి పట్టు కాబట్టి ప్యూర్ ధర్మవరం పట్టు అంటే టూ గ్రామ్ పట్టు లుక్ అయితే వస్తుంది.
అవును,
ఓన్లీ ఫోర్ కలర్స్ ఏనా అక్క?
ఇవి సెట్ కి వచ్చేసి మనకి ఏంటంటే ఫోర్ కలర్స్ నేత ఉండిద్ది తులసి.
ఓకే అక్క.
మనకి ఏంటంటే ఫోర్ కలర్స్ కూడా చూడు, మంచి colour combinations, Rama green, pink, pink కి గ్రీన్, మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి blue colour, red కి వచ్చేసి మనకి రెడ్ కూడా కాదు ఆరెంజ్ red,
Okay, blue colour, gold, గోల్డ్కి వచ్చేసరికి ఆరెంజ్ వచ్చింది.
ఆరెంజ్ వచ్చింది. మనకి చాలా డిఫరెంట్ కలర్ ఇది అనేది.
అవును.
మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా నేను ఒక శారీలో అనేది చూపిస్తాను తులసి.
ఓకే అక్క.
మనకి ఇంత హెవీ క్వాలిటీ బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే పదిహేను వందలు పదహారు వందలు అమ్ముతున్నారు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు తులసి, ఓన్లీ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
లెవెన్ డబల్ నైన్, పదకొండు వందల.
ఈ ప్రైస్ అనేది ఏంటంటే సంక్రాంతి సందర్భంగా మన రీసేలర్స్ కి తక్కువ ప్రైస్ లో ఇవ్వాలి, మంచి ప్రాఫిట్ ఉండే ఐటమ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఐటమ్ అనేది చూపిస్తున్నాను తులసి.
ఓకే ఓకే అక్క. అవును. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి ప్రింట్ కానీ వీవింగ్ కానీ ఏం కాదండి, మనకి పట్టు కాబట్టి మొత్తం కూడా మనకి అంటే దీన్ని పోగు అంటారు కదా, థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ పట్టు పోగుతో.
పట్టు పోగుతో అనేది వస్తుంది మనకి.
అవును, ఎందుకంటే థ్రెడ్ థ్రెడ్ కూడా కాదు, ప్యూర్ పట్టు పోగుతో అయితే వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తావు అక్క?
ఒకసారి అనేది ఓపెన్ చేసి చూపిద్దాం చూడు.
ఓకే ఓకే.
మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చేది నేను చూపిస్తాను.
సో శారీ అంతా కూడా మీకు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇలా గోల్డ్ అయితే వస్తుందండి. దాని మీద ఉన్న డిజైన్ మాత్రమే మనకి ఇలా ప్యారెట్ గ్రీన్ కలర్ తో అయితే ఇచ్చారనమాట. సో మొత్తం కూడా మనకు వచ్చేసరికి కింద బార్డర్ కూడా మనకి రాయల్ బ్లూ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ బుట్టా కూడా అంటే బుట్టా కాదు, వీవింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు నాక.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది,
అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజా?
బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది.
అమ్మ మొత్తం కూడా ముద్ద జరి కదక్క, మొత్తం కూడా మనకి ముద్ద జరి అయితే వస్తుంది.
ఒకటి తీసుకెళ్ళమను కోటేశ్వరరావు, ఒకటి ఉంచమను.
అండ్ ఇక్కడ శారీ మొత్తం కూడా మనకు వచ్చేసరికి సెల్ఫ్ బుట్ట అయితే ఇచ్చారనమాట. అండ్ మనకి పళ్ళు చూసారు, బ్లౌజ్ కూడా చూసారనమాట.
కోటేశ్వరరావు ఒకటి తీసుకెళ్ళమను, ఒకటి ఉంచమను.
అండ్ మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుంది.
ఏ అన్నయ్య ఎవరైనా ఒకటి తీసుకెళ్ళి ఒకటి
అండ్ శారీ అనేది ఈ విధంగా చూసేద్దాము. సో శారీ ఓపెన్ పిక్ కూడా చూసారు కదండి, శారీ విత్ పళ్ళు బ్లౌజ్ కూడా చూసేసారు. సో మొత్తం ఫోర్ కలర్ చార్ట్, ప్రైస్ వచ్చేసరికి కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు. మనకి సెట్కి వచ్చేసరికి ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి. రీసేలర్స్ ఎవరైనా కావాలి అంటే ఇలా ఫోర్ మొత్తం తీసుకోకర్లేదు తులసి. ఒక రెండు శారీస్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్.
ఓకే అక్క.
ఇంకోటి ఏంటంటే మనకి బయట షోరూములతో కంపేర్ చేసినా, బయట హోల్సేల్ లో కంపేర్ చేసినా గానీ డెఫినెట్ గా ఒక three hundred four hundred variation అనేది వస్తుంది. మనకి బయట మార్కెట్లో అంతా పదిహేను వందలు దాకా సేల్ చేస్తున్నారు.
అవును,
అదే షోరూముల్లో అనుకో పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు అలా అనేది ఇస్తున్నారు. కానీ షోరూముల్లో ఏంటంటే కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి హోల్సేల్ లో కూడా ఏంటంటే పదిహేను వందల దాకా అమ్ముతున్నారు.
అంటే మనం చెప్పలేము, ఎందుకంటే కోల అట్లా చెప్పేస్తారు కాబట్టి.
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో సంక్రాంతి సందర్భంగా ఈ ప్రైస్ అనేది ఇస్తున్నాము.
అవును,
రీసేలర్స్ కానీ ఎవరైనా సరే ఈ ఐటమ్ అనేది మిస్ అవ్వద్దండి.
అస్సలు.
ఎందుకంటే ఇంత మంచి ఐటమ్ అనేది ఇంత తక్కువ ప్రైస్ లో మేము కూడా ఇంతకు ముందు అనేది తేలేదండి. మేము కూడా ఏంటంటే మేం అవును టూ గ్రామ్ పట్టులో మేము కూడా ఈ ప్రైస్ లో ఇంతకు ముందు ఎప్పుడూ తేలేదండి.
అవును, ఎందుకంటే డిజైన్ కూడా ఫస్ట్ టైము టూ గ్రామ్ పట్టు.
ఇదే ఫస్ట్ టైం.
ఓకే అక్క.
అది కూడా ఏంటంటే మన సంక్రాంతి సందర్భంగా అనేది ఇంత తక్కువ ప్రైస్ లో తేగలిగామండి.
అది కూడా నువ్వు చెప్పినట్టు అక్క ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వేరియేషన్తో ఎవరైనా అంటే పల్లెటూరు దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ సేల్ చేసుకునే వాళ్ళు చక్కగా ఆ ప్రాఫిట్ అనేది లాభించుకోవచ్చు గ్యారంటీ.
అవును, ఈజీగా ప్రాఫిట్ ఉంటుంది ఈ ఐటెంలో మాత్రం.
ఎందు అవును, కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ప్రైస్ అనేది చాలా బాగుంది. అలానే పట్టు శారీ కూడా ఇంకా బాగుంది. సో తొందరగా అయితే పర్చేస్ చేయండి. ఇందులోనే ఇంకో డిజైన్ ఉందని చెప్పావు కదా, అది కూడా అయితే చూసేద్దాము.
అవును
సో మనకు వచ్చేసరికి మనకి ధర్మవరం టూ గ్రామ్ పట్టులోనే మరొక డిజైన్ అనమాట.
అవును తులసి.
సో ఈ డిజైన్ అంతా కూడా మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అక్క.
ఇది కూడా వచ్చేసి మనకి ఏంటంటే టూ గ్రామ్ పట్టే. టూ గ్రామ్ పట్టులోనే ఏంటంటే మనకి పికాక్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే మనకి నెమలి బొమ్మలతో ఫ్లోరల్ గా మొత్తం శారీ మొత్తం ఫుల్ డిజైన్ తో అంతా పట్టు వీవింగ్ తో అనేది వస్తుంది.
ఓకే ఓకే అక్క.
అక్కడక్కడ ఇలా మీనా బుట్టా టైప్ లో మనకి కాంట్రాస్ట్ కలర్ తో అనేది వస్తుంది. మనకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది ఉంటుంది తులసి.
ఓకే,
బార్డర్ కూడా ఏంటంటే మనకి పికాక్ డిజైన్ వచ్చేసి చాలా హెవీగా అనేది వస్తుంది.
okay,
ఇవి కూడా ఏంటంటే మనకి ఫోర్ కలర్సే వస్తాయి.
four colour chart.
Four కలర్సే మనకి పింక్, గ్రీను, మనకి ఇది పర్పుల్ కలర్ కి వచ్చేసి పింక్ కలర్, మనకి ఇది గ్రీన్ కి orange లాగా వస్తుంది.
Okay, orange colour,
మనకి ఏంటంటే ఇది పింక్ లోనే అదొక రకమైన షేడ్ వస్తుంది తులసి.
onion pink shade లాగా వచ్చేసేసి దానికి నావీ బ్లూ కలర్ అనేది ఇచ్చారనమాట. సో సేమ్ పట్టండి, మనకి ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఉంటుంది అనమాట. బట్ డిజైన్ అనేది మారింది. ఇప్పుడు ఏంటంటే పిక్క ఇది వచ్చేసరికి పక్షి డిజైన్ కానీ ప్యారెట్ డిజైన్ కూడా బాగా హైలైట్ అయింది. సో మొత్తం కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్. దీంట్లో ఏదో ఓపెన్ చేద్దాం అక్క, ఒకసారి ఇది ఓపెన్ చేద్దామా? సో ఆనియన్ పింక్ కి నావీ బ్లూ కలర్ అనేది ఓపెన్ చేద్దామండి. ఇది వచ్చేసరికి మనం పళ్ళు చూసేద్దాము.
మనకి శారీ మొత్తం ఫుల్ డిజైన్ అనేది ఇది వస్తుంది తులసి.
ఓకే అక్క, పళ్ళు.
మనకి పళ్ళు పళ్ళు కూడా చూసుకుంటే పెద్ద పళ్ళు అనేది వస్తుంది మనకి, చాలా పెద్ద పళ్ళు వస్తుంది.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగ బుటీస్ మీద మనకి గోల్డ్ టిష్యూ మీద బుటీస్ అనేవి మనకి మీనా బుట్టా లాగా డిఫరెంట్ బుటీస్ అనేవి వస్తాయి తులసి.
అవును, బాగుంది. డిఫరెంట్ బుట్టి లాగా అంటే ఇది వచ్చేసరికి మనకి అంటే లీఫీ బుట్టి అనమాట.
అవును,
ఇటు నుంచి చూస్తే మనకు తెలిసిద్ది లీఫీ బుట్టి అని చెప్పేసి. సో మొత్తం కూడా మనకు వచ్చేసరికి చూసారు కదండి, పళ్ళు విత్ బ్లౌజ్, అలానే మనకి శారీ కూడా.
మనకి ప్రైస్ అక్క
ప్రైస్ చూసుకుంటే ఇది కూడా సేమ్ ప్రైస్ అయితే తులసి, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మనకు వచ్చరికి ధర్మవరం టూ గ్రామ్ పట్టు అయితే వస్తుంది. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది. సో వీడియో మిస్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్దాము. చేయటం
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్. మనకి ఏంటంటే అమెరికన్ స్టోన్ వర్క్ తో వస్తుంది.
ఓకే
మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఇది branded item, Balaji branded item వస్తుంది.
ఓకే అక్క.
మనకి ఏంటంటే డిజైన్ అనేది చూడు తులసి, శారీ మొత్తం ఇలాగ షిగోరి లాగా వచ్చి ఇలా బబుల్స్ లాగా వచ్చి శారీ మొత్తం కూడా ఇలాగ స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే.
మనకి శారీకి బార్డర్ చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ వచ్చేసి మనకి అవును,
అసలు ఇంకా క్రేజ్ తగ్గలేదు కదా ఇలాంటి స్టోన్ వర్క్ శారీ అనేది అసలు.
మనకి ఏంటంటే అమెరికన్ స్టోన్ వస్తుంది. ప్లస్ ఏంటంటే గ్లాస్ మిర్రర్ కూడా రియల్ మిర్రర్ అనేది వస్తుంది తులసి.
అవునక్క, ఎందుకంటే కింద బార్డర్ మొత్తం కూడా రియల్ మిర్రర్ ఇచ్చారు. దాని చుట్టూరు కూడా మనకి పంచదార స్టోన్ లుక్ అయితే ఇచ్చేసారండి. అండ్ శారీ మొత్తం కూడా మీకు వచ్చేసరికి ఇలా బబుల్ డిజైన్, షుబురి డిజైన్ లాగైతే ఇచ్చారనమాట. సో ఇవి అన్ని కలర్స్ అక్క మనకి మొత్తము.
ఇవి మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయమ్మా. మనకేంటంటే మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి డార్క్ కలర్ బార్డరు, లైట్ పింక్ కి wine colour border, మనకి లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్, లైట్ ఆరెంజ్ కి dark orange, మనకి స్కై బ్లూ కి వచ్చేసి రాయల్ బ్లూ, మనకి లైట్ రెడ్ కలర్ కి వచ్చేసి dark red, maroon red, మనకి అలాగా ఏంటంటే పెసర్ గ్రీన్ కి డార్క్ పెసర్ గ్రీన్, ఆరెంజ్ కి డార్క్ ఆరెంజ్.
ఓకే అక్క, wine colour, dark orange colour. ఓకే, అవును red colour, పెసర గ్రీన్కి పెసర గ్రీను. ఇంతకి ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది అక్క? ఇది లేజర్.
మనకి లేజర్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందమ్మా, చాలా హెవీ లేజర్ వస్తుంది. మనకి ఇది బయట మార్కెట్ అంతా కూడా సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు రా.
Okay, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. మనకి క్వాలిటీ కూడా లేజర్ క్వాలిటీ అయితే వస్తుంది. సో మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం పెట్టే ఫ్యాబ్రిక్ కూడా first laser quality, first georgette quality అయితే ఇస్తామన్నమాట. మనకి క్యాటలాగ్ పీస్ అయితే ఉంటుంది, అది కూడా మనకి బ్రాండెడ్ బాలాజీ అన్నమాట. బాలాజీ క్యాటలాగ్ పిక్ అయితే చూసేద్దాం. మొత్తం ఎయిట్ కలర్ చార్ట్. మనకి బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది అక్క ఇది.
మనకి బ్లౌజ్ ఏంటంటే శారీ ఎలా అయితే వస్తుందో అదే వచ్చేసి హ్యాండ్స్ వరకు మనకి స్టోన్ వర్క్ కూడా వస్తుంది తులసి.
అవును, ఓకే ఓకే. సో మనకి సెల్ఫ్ బ్లౌజ్ వచ్చినా కూడా మనకి బ్లౌజ్ వర్క్ కూడా సేమ్ డిఫరెంట్ గా అయితే ఇచ్చారు.
అవును తులసి,
ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు వందల five forty nine rupees.
నలభై తొమ్మిది రూపాయలు.
So ఇంకో క్యాటలాగ్ అనేది వాచ్ చేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమే. మనకి ఇది కూడా ఏంటంటే blouse work concept, hip belt వస్తుంది.
ఓకే,
మనకి శారీ డిజైన్ చూసుకుంటే తులసి చాలా డిఫరెంట్ గా ఉండిద్ది.
శారీ డిజైన్ అనేది డిఫరెంట్.
మనకి ఏంటంటే ఇంతకు ముందంతా విస్కస్ లైన్స్, విస్కస్ బుట్ట, లేకపోతే ఏదన్నా జెరీ లైన్స్ అలా వచ్చాయి. మనకి ఇదంతా కూడా ఏంటంటే మైకా వస్తుంది, copper mica వస్తుంది.
Mica, copper mica,
copper mica వచ్చేది కాకుండా డిజైన్ చూడు, మనకి శారీ మొత్తం ఫుల్ గా కట్ చెంగు Cut చెంగు నుంచి మనకేంటంటే కుచ్చిళ్ళు కానీ కట్ చెంగు కానీ పౌడు చెంగు కానీ శారీ ఫుల్ డిజైన్ అనేది వస్తుంది.
earth design. Okay
మొత్తం కూడా చూడు చాలా హెవీగా. ఒక్కొక్కరికి డౌట్ రావచ్చు, ఇదంతా మైకా అంటున్నారు, వాష్ లో పోయిద్దేమో అనుకుంటారు. కానీ అలా ఏం పోదు తులసి.
okay అక్క,
మనకేంటంటే చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుంది.
చాలా స్ట్రాంగ్ అది ఫ్యాబ్రికే గట్టిగా ఉంది. అలానే మనకి మైకా ప్రింట్ కూడా కాదు, డిజైన్ వీవింగ్ కాబట్టి స్ట్రాంగ్ గానే ఉంటుంది ఇంకా.
మనకి అసలు ఎన్ని వాషుల తర్వాత అయినా పోయిద్ది అన్న భయం లేదు. మనకి బ్లౌజ్ వర్క్ చూసుకుంటే మొత్తం కూడా మల్టీ కలర్ వర్క్ వచ్చి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అది కూడా పట్టు ఫ్యాబ్రిక్ మీద అనేది వస్తుంది.
ఓకే
హిప్ బెల్ట్ కూడా ఏంటంటే మనకు చాలా పెద్దది అనేది వస్తుంది. కొంచెం బాగా లావు ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది తులసి.
ఓకే,
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు తులసి.
six forty nine rupees.
అవును, ఈ ప్రైస్ అనేది కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ ప్రైస్ లో అనేది పెడుతున్నాము. ఈ ఐటమ్ అనేది ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే మంచి ఐటమ్, కొత్త ఐటమ్, మార్కెట్ లోకి ఇంకా రాని ఐటమ్ అనేది.
తప్పకుండా అక్క.
ఇలాంటి ఐటమ్ లో ఏంటంటే మీరు కూడా ఏంటంటే ఒక రూపాయి ప్రాఫిట్ కలుపుకొని సేల్ చేసుకోవచ్చండి.
అవును.
మీకు సేలింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది, మంచి లాభాలు వస్తాయి. ఈ రోజు వీడియోలో చూపించిన ప్రతి కలెక్షన్ కూడా ఏంటంటే అన్ని కొత్త కలెక్షన్ చూపిస్తున్నాము, తక్కువ ప్రైస్ లో, మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి.
ఓకే. అవును. ఎస్, అవును.
ఇంకోటి ఏంటంటే మనం నిన్న మేడం గారు కూడా చెప్పారు, శోభా గారు కూడా, ఇరవై వేలు బిల్లు ఎవరైతే చేస్తారో వాళ్ళకి వెండి కుంకుమ భరణి అనేది అది పండగ దాకా అనేది ఉంటుందండి ఈ ఆఫరు.
కుంకుమ భరణి ఉంటుంది.
ఎంత మందికైనా ఇస్తాము, ఇంతమంది ఒక ఐదుగురికి పది మందికి అలా ఏం లేదు, ఎంత మంది కొంటే అంత మందికి అనేది ఆ ప్రైజ్ అనేది ఇస్తామండి.
ఓకే అక్క,
అది కన్ఫామ్ గా ఉంటుంది.
కంపల్సరీ అక్క.
అది శారీస్ కలెక్షన్ ఒక్కటే కాదు, మాదే రెడీమేడ్ కూడా ఉంది. టాప్స్, లెగ్గిన్స్ అలా మనకేంటంటే లెగ్గిన్ అనేది సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంది.
అవును.
టాప్స్ అనేవి వన్ హండ్రెడ్ నుంచి హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ నుంచి మనకి స్టార్టింగ్ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే అక్క.
అన్ని కూడా ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్స్ అలా ఉంటాయండి.
ఓకే.
టాప్స్ శారీస్ కలిపి చక్కగా అదో పదివేలకి ఇదో పదివేలకి కొనుక్కోండి.
అవును, చక్కగా అటు మిక్సింగ్ ఇటు మిక్సింగ్ చేసుకున్నా కూడా తప్పకుండా
వాళ్ళకైనా మనం కుంకుమ భరణి అనేది కంపల్సరీ ఇస్తామండి. మనం ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మన కుంకుమ భరణులు వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ఈ అవకాశం అనేది చెప్తున్నా.
కంపల్సరీగా.
మనకేంటంటే శారీస్ వరకే కొనండి లేదా రెడీమేడ్ కొనండి అన్నదేం లేదు. మీకు రీసెలర్స్ కి టాప్స్ వెళ్తాయి, ఆ టాప్స్ తీసుకోండి, అలాగే కొన్ని శారీస్ తీసుకోండి, ఇరవై వేలు బిల్లు చేయండి, గిఫ్ట్ తీసుకోండి.
ఓకే,
ఇది అనేది ఏంటంటే మనకి జనవరి కాడ నుంచి, జనవరి ఫస్ట్ కాడ నుంచి పన్నెండో తారీఖు దాకా అనేది ఈ పన్నెండు రోజులు ఉంటుంది.
తప్పకుండా అక్క. షూర్ అక్క. అలానే అడ్వాన్స్ మీకు వచ్చేసరికి బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్, నిన్న చెప్పలేకపోయాను.
Thanks రా.
సో చూసారు కదండి, మనకి ఐటమ్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్, న్యూ అప్డేట్సే ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నలభై తొమ్మిది.
సో ఇంతటితో వీడియో అనేది స్టాప్ చేసేద్దాము. నెక్స్ట్ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ ధనక్క.
బాయ్ రా.